అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరూ కూడా annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత డబ్బులను పొందాలి అంటే మీరు ఖచ్చితంగా కొన్ని అప్డేట్స్ని చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే ఇచ్చింది. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క సాయాన్ని అయితే మనకు అందిస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. దీంతో పాటుగా మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి కొత్త వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే అందరికంటే ముందుగానే మీరు లబ్ధి పొందే అవకాశాన్ని మీరు ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన కొత్త దరఖాస్తుల ప్రక్రియ కూడా మొదలైంది. మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఒకసారి అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసుకోవడానికి అవకాశం కూడా ఉంది. అప్లై చేసుకోండి, మీరు ఎవరో కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాన్ని స్పష్టం చేసింది. ఇప్పటికే annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. మనకందరికీ కూడా తెలుసు ఎట్లా లబ్ధి పొందుతున్నాం ఏంటనేది. మరి నలభై ఆరు లక్షల మందికి ప్రభుత్వం ఇప్పటికే annadatha sukibhava పిఎం కిసాన్ డబ్బులను అయితే అందిస్తుంది. మరి ఇంకా మనకు మిగిలినటువంటి ఎవరైనా కొత్తగా మ్యుటేషన్లు చేయించుకున్న వారు ఉంటే కొత్తగా అప్లై చేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం ఈ సందర్భంగా తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మీకు ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి దీంతో పాటుగా మనకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకంలో మీరు లబ్ధిదారులు అయితే కనుక మీకు మరిన్ని ప్రయోజనాలు అయితే అందుతాయి. అవన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే annadatha sukibhava పిఎం కిసాన్ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తున్నారనేది కూడా మీకు ఇక్కడ క్లారిటీ అనేది ఇస్తాను. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. అలాగే ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియో లింకును షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, గంట పైన నొక్కండి. మళ్ళీ నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. తప్పకుండా ఈ అప్డేట్స్ని కూడా చేసుకుని మరింత లబ్ధిని మీరు పొందండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి ఏపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తూ రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులకు మనకు ఇప్పటికే పద్నాలుగు వేల రూపాయలను ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ పద్నాలుగు వేల రూపాయలు కూడా ఇప్పటికే డబ్బులు అయితే వచ్చేయడం జరిగింది. ఒకవేళ ఎవరికైనా ఇంకా రాకుండా ఉంటే ఈసారి విడుదల చేసేటువంటి డబ్బులతో కలిపి మీకు డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి దానికంటే ముందు మీరు అర్హులా కాదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి అర్హులా కాదా అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి annadatha sukibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొత్త రైతులు ఎవరైనా మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీకు ఖచ్చితంగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి కాబట్టి కొత్త రైతులకు అది కూడా మూడు విడతల్లో ఇస్తారు. కాబట్టి మనకు తొలి విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు అనమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి. మరి ఈ యొక్క డబ్బులు మీకు రావాలంటే మీకు ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, ఐదు ఎకరాల లోపు పొలం ఉండాలి, అలాగే మనకు గ్రామ అంటే ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, one B xerox, bank account, phone number ఇవన్నీ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటే మీరు నేరుగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఉన్న రైతు భరోసా కేంద్రానికి వెళ్ళాలి. రైతు భరోసా కేంద్రానికి వెళ్తే అక్కడ వ్యవసాయ సహాయకులు ఉంటారు. వారి ద్వారా మీరు ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇట్లా కనుక మీరు చేసుకుంటే మీకు ప్రతి ఏడాది కూడా ఇరవై వేల రూపాయలు వస్తాయి. కొత్త రైతులకు దరఖాస్తులను స్వీకరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు మీరు దరఖాస్తుల స్వీకరణకు అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు దరఖాస్తు చేసుకోండి. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఈ అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈ యొక్క డబ్బులు మీకు రావాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఎట్లా చెక్ చేసుకోవాలి అంటే దరఖాస్తు చేసుకున్న తర్వాత మనకు annadatha sukibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ now your status అని చెప్పిన ఆప్షన్ ఉంటుంది. ఆ now your status అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు అంటే ఆధార్ కార్డు ఎంటర్ చేసిన తర్వాత అక్కడ క్యాప్చా కూడా ఉంటుంది. ఆ క్యాప్చా కూడా ఎంటర్ చేయాలి. ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే అక్కడ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా చెక్ చేసుకుంటే కనుక మీకు లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా తెలుస్తుంది. దాని ప్రకారం మీరు లబ్ధి కూడా పొందేటువంటి అవకాశం ఇక్కడ ఉంటుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించుకోండి. ఇట్లా కనుక చేసుకుంటే మీకు annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా అందరికంటే ముందుగానే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి రైతుకు కూడా అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు అప్డేటెడ్గా అలర్టెడ్గా ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే annadatha sukibhava పిఎం కిసాన్ పైసలను ఆరు వేల రూపాయలను అయితే విడుదల చేస్తుంది. మరి ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా చేయాల్సినటువంటి రెండు ఉన్నాయి, ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ గురించి నేను ప్రతి వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే గతంలో నలభై ఆరు లక్షల మందికి పైసలు వస్తే, డబ్బులు వస్తే ఇక్కడ ఈకేవైసీ ఎన్పీసీఐ లింక్ లేని కారణంగా చాలామంది డబ్బులు అయితే పొందలేకపోయినారు. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ డబ్బులు తీసుకునేటువంటి అవకాశాన్ని మనకి ఇవ్వడం జరిగింది. మరి అటువంటి వారంతా కూడా డబ్బులు అయితే తీసుకోవచ్చు. దానికి సంబంధించి ప్రభుత్వం అయితే ఇక్కడ క్లారిటీ అయితే ఇచ్చింది. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని ఉంటుందన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది చాలా ఈజీగా పూర్తయిపోతుంది. ఇట్లా ఈకేవైసీని మీరు చేసుకోవచ్చు. లేదనుకుంటే మీరు మీ సేవకు వెళ్ళండి, ఆధార్ కార్డు తీసుకుని అక్కడ కావాల్సినటువంటి వేలిముద్ర అనేది వేసి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసేయచ్చు. ఇట్లా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి. లేదంటే మీరు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు రావు. ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు అయితే అందిస్తుందన్నమాట. మరి బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నవారు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ మరే ఇతర అకౌంట్ కానీ చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అందరికంటే ముందుగానే వేసేస్తుందండి. ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. రైతులు చాలా అలర్ట్గా ఉండి ఈ సాయాన్ని అయితే మీరు పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండండి. అలర్ట్గా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. అందరికంటే ముందే మీకు డబ్బులు వస్తాయి. మరి డబ్బులు ఎప్పుడు వస్తున్నాయని చూస్తే ఈ నెల రెండో వారం నుంచి కూడా ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు అందరికంటే ముందుగానే లబ్ధి పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా అర్హులను గుర్తించడం జరిగింది. అంటే పథకాన్ని విడుదల చేసే ముందు ప్రతిసారి వెరిఫికేషన్ చేస్తుంది. ఈ వెరిఫికేషన్లో ఎవరికైనా అనర్హత కనుక వస్తే మీకు డబ్బులు అనేది తొలగించడం జరుగుతుందన్నమాట. మరి గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు అందరికంటే ముందుగానే లబ్ధి పొందడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోండి. E K Y C, N P C I link, bank account కరెక్ట్గా ఉందా లేదా, ఆధార్ కరెక్ట్గా ఉందా లేదా, ఆధార్ అప్డేటెడ్గా ఉందా లేదా, లిస్ట్లో మన పేర్లు ఉన్నాయి లేదా, ఇవన్నీ కూడా చెక్ చేసుకుని మీరు కనుక అలర్ట్గా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకోసం తీసుకొస్తూ ఉంటాను.